Hello friend, welcome to our channel. ఈరోజు వీడియోలో డ్రాగన్ ఫ్రూట్ జ్యూస్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, అలాగే మనకి డ్రాగన్ ఫ్రూట్ తినడం వలన ఎలాంటి ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి తెలుసుకుందామండి. డ్రాగన్ ఫ్రూట్ తినడం వలన ఆరోగ్యానికి చాలా మంచిది. అలాగే మనకి డ్రాగన్ ఫ్రూట్ గురించి పూర్తిగా తెలుసుకుందామండి. వీడియోని చూసే ముందు వీడియోని ఒక లైక్ చేయండి. అలాగే వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. డ్రాగన్ ఫ్రూట్ తినడం వలన చిన్నపిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు ఆరోగ్యానికి చాలా మంచిదండి. పిల్లలకి మనం డ్రాగన్ ఫ్రూట్ని అలవాటు చేస్తే ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు అయితే డ్రాగన్ ఫ్రూట్లో ఉన్నాయని చెప్పొచ్చండి. డ్రాగన్ ఫ్రూట్లో కట్ చేసిన తర్వాత చూడ్డానికి పింక్ కలర్లో ఉంటుందండి. వీటిలో మనకి రెండు రకాలుగా ఉంటాయి. పింక్ కలర్లో అండ్ వైట్ కలర్లో కూడా ఉంటాయండి. పింక్ కలర్ అయితే చాలా టేస్టీగా స్వీట్గా ఉంటాయండి. వైట్ కలర్వి కొంచెం వగరు వగరుగా ఇలా ఉంటాయండి. చూడండి, నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా మనం మధ్యలోకి కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకుని మనం పైన ఉన్న పీల్ని తీసేసుకుంటే ఈజీగా వచ్చేస్తుందండి. చాలా సింపుల్గా ఉంటుంది. మనకి ఇలా కట్ చేసి పిల్లలకి బాక్స్లో పెట్టినా కూడా చాలా ఇష్టంగా తింటారండి. తినని వాళ్ళ కోసం కూడా ఇలా సింపుల్గా మనం జ్యూస్ని ప్రిపేర్ చేస్తే కూడా చాలా ఇష్టంగా తాగుతారండి. మనకు చూడండి పీల్ ఎంత మందంగా ఉందో. ఈ డ్రాగన్ ఫ్రూట్ తినడం వలన ఆరోగ్య ప్రయోజనాలు చాలా ఉండడం వలన పిల్లలకి మనం తప్పకుండా అలవాటు చేయాలండి. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా మనం మధ్యలోకి కట్ చేసుకున్న తర్వాత వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. పిల్లల్లో నుండి పెద్దవాళ్ళ వరకు అనారోగ్య బారిన పడుతున్నారు కదండి. ఆరోగ్యాన్ని కాపాడుకోవాలంటే ఇలా మంచి ఆహారం తీసుకోవాలి. వీటిలో కొన్ని పండ్లు ఉంటాయండి. వాటిలో ఒకటి డ్రాగన్ ఫ్రూట్ అండి. ఈ డ్రాగన్ ఫ్రూట్ తినడం వలన మినరల్స్ బాగా అందుతాయండి. డ్రాగన్ ఫ్రూట్లో చాలా బాగా ఐరన్ కూడా ఉంటుంది. ఇది తినడం వలన మనకి magnesium, vitamin C, vitamin A చాలా పోషకాలు ఉంటాయండి. వాటి గురించి చెప్పుకుంటూ పోతే చాలానే ఉన్నాయండి. మంచి ఎనర్జీని కూడా ఇస్తుంది. ఇది తినడం వలన శక్తి కూడా చాలా వస్తుంది. డ్రాగన్ ఫ్రూట్ తినడం వలన చిన్నపిల్లల్లో రక్తం తక్కువగా ఉన్న వాళ్ళు డ్రాగన్ ఫ్రూట్ ఇలా పెట్టడం వలన మనకి పిల్లలకి రక్తం కూడా చక్కగా పడుతుందండి. తప్పకుండా పిల్లలకి మనం ఈ డ్రాగన్ ఫ్రూట్ను అలవాటు చేయాలి. అలాగే చూడ్డానికి కూడా కలర్ఫుల్గా ఉండడం వలన పిల్లలు కూడా తినడానికి కూడా ఇంట్రెస్ట్ చూపిస్తారండి. చూడండి, ఇలా పీసులుగా తిన్నా బాగుంటుంది. అలాగే మనకి జ్యూస్ రూపంలో కూడా తీసుకున్నా చాలా బాగుంటుందండి. చూడండి, నేను ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నానండి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని మనం జ్యూస్ని ప్రిపేర్ చేసుకుంటే చాలా బాగుంటుంది. హెల్త్కి కూడా మంచిది కాబట్టి ఇప్పుడు జ్యూస్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి చూపిస్తానండి. ఒక మిక్సీ జార్ తీసుకొని మనం చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న డ్రాగన్ ముక్కలను వేసుకోవాలి. అలాగే కాచి చల్లార్చిన ఒక కప్పు మిల్క్ను వేసుకోవాలి. నేను ఇక్కడ హెల్తీగా జ్యూస్ను ప్రిపేర్ చేస్తున్నా కాబట్టి ఒక 3 టేబుల్ స్పూన్ల హనీని వేసుకుంటున్నానండి. ఇది ప్యూర్ హనీని ఇలా వేసుకోవడం వలన మనకి డ్రాగన్ ఫ్రూట్ జ్యూస్ కూడా కొంచెం తాగడానికి టేస్టీగా అలాగే స్వీట్గా ఉంటుంది. మనం హనీ ప్లేస్లో కొంచెం షుగర్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. షుగర్ వేస్తే కూడా కొంచెం చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా హెల్తీగా మనం హనీ వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు దీన్ని మనం బ్లెండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా జ్యూస్ రూపంలో మనం బ్లెండ్ చేసుకొని తాగితే కూడా మనకి క్వాంటిటీ కూడా ఎక్కువగా ఉంటుందండి. స్టమక్ కూడా ఫుల్గా అనిపిస్తుంది. ఇలా హెల్తీగా మనం జ్యూస్ చేసుకొని డైలీ ఆహారంలోకి తీసుకుంటే చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. తప్పకుండా ఈ డ్రాగన్ ఫ్రూట్ని మీ ఆహారంలో చేర్చుకుంటే హెల్త్కి కూడా చాలా మంచిది. చూడండి, ఇలా జ్యూస్ రూపంలో తాగడం వలన కూడా హెల్త్కి మంచిదండి. పిల్లలు కూడా ఇలా జ్యూస్ చేస్తే ఇష్టంగా తాగుతారు. అలాగే ఈ వీడియోని మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.